ఆమ్యామ్యాల పెద్ద సారు లంచాలకు కింది స్థాయి ఉద్యోగులతో పై ఒత్తిడి. ఇక అనేకమైనటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు కింది స్థాయి అధికారులను ఇబ్బంది పెడుతూ వాళ్ళని బాగా ఒత్తిడి చేస్తూ అవినీతి సొమ్మును రాబట్టుకోవడము ప్రభుత్వ అధికారులకు ప్రధానంగా మనకు తెలియంది కాదు. అవినీతి పరులకు కొమ్ము కాస్తూ బాగా భారీగా అర్జన ఓ జిల్లా పాలనాధికారి తీరు ఇది. ఆయన ఓ జిల్లా పాలనాధికారి జాతీయత మైనటువంటి పదవిలో ఉండి అక్రమార్జనతో సిద్ధహస్తుడుగా మారారు. ప్రతి పనికి కమిషన్ తీసుకుంటూ నిబంధనలే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బదిలీపై దాదాపు రెండేళ్ల కిందట వచ్చినటువంటి పెద్దసారు వివిధ విభాగాల నుంచి భారీగా వసూళ్లకు పాల్పడుతుండటంతో కింది స్థాయి ఉద్యోగులు పలువురు తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నారు. ఆయన అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలంటూ పలువురు సామాజిక కార్యకర్తలు ప్రభుత్వానికి రాష్ట్ర స్థాయి అధికారులకు ఫిర్యాదు చేస్తా ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఓ పాలనాధికారి అక్రమార్జన తీరిది. అనధికారిక అనుమతులు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఓ జిల్లా కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి మండల కేంద్రానికి చెందిన తాజా మాజీ సర్పంచ్ కోట్లలో అక్రమ ఇసుక దందా నడుపుతున్నారు. దీనికి అనుమతులు ఎలా ఇచ్చారని స్థానికులు నీటిపారుదల శాఖ అధికారులు ప్రశ్నించగా తాము ఇవ్వలేదని ఉన్నతాధికారులే నేరుగా అనుమతిచ్చారని చెప్తా ఉన్నారట. ఆ అధికారి యొక్క సపోర్ట్ తోటే అన్ని వ్యవహారాలు నడుస్తున్నటువంటి తీరైతే కనిపిస్తా ఉందట.